భార్యాభర్తల గురించి, సంబంధం గురించి చిన్న విషయం నేను చెప్పాలనుకుంటున్నానండి. ఇవాళ పిల్లలు మనం పెళ్లి చేసిన వెంటనే వన్ ఇయర్ టూ ఇయర్స్కి విడాకులు తీసుకొని విడిపోతున్నారు. అసలు అలా ఎందుకు వస్తుంది, అలా ఎందుకు విడిపోతున్నారని ఏ రోజైనా మనం ఆలోచించావా? ఇప్పుడు మన మనకి మన పిల్లలకి, ఆడపిల్లలకి మనం పెళ్లి చేసినప్పుడు మన టైంలో మన తల్లిదండ్రులు పెళ్లి చేసామమ్మా, మీకు చావైనా బతుకైనా మీ అత్తగారు ఇల్లే, మీ అత్త నీకు తల్లిలాగా చూసుకోవాలి, మీ అత్తే నీకు తల్లి అని పిల్లలకు చెప్పి పంపించేవాడు. అలాగే వాళ్ళు భయపడి వాళ్ళకి నిజంగా నచ్చని పనులు జరిగినా కూడా కాంప్రమైజ్ అయ్యి ఆ కోపాన్ని తమాయించుకొని కాపురం చేసేవాళ్ళు. ఇప్పుడు భార్యాభర్తల కోపం అంటే ఒక్క నిమిషం ఒక సెకండ్ ఉండాలి. వాళ్ళు పోట్లాడుకుంటారు, వాళ్ళు కలుసుకుంటారు. అసలు ఇవాళ తల్లిదండ్రులు ఎక్కడండి? అమ్మా నువ్వు పొద్దున్నే లెగబాక, నువ్వు కూర్చున్నావా, నువ్వు తిన్నావా, మీ అత్తగారు నీకు వండి పెట్టిందా, మీ అత్తగారు బాగా మాట్లాడిందా, మీ ఆయన లేటుగా వచ్చాడా, ఎందుకు వచ్చాడు, మీ ఆయన్ని నిలదీసి అడుగు. ఏంటండి మాటలు తల్లిదండ్రులు? మీరు కూడా అలాగే చేశారండి సంసారాలు. పిల్లలు వచ్చి భర్త మీద చెప్పినా కూడా ఇలా కాదమ్మా సర్దుకుని సంసారం చెయ్యాలమ్మా అని ఆడపిల్లలు చెప్పండి, మగపిల్లలకు కూడా మీరు చెప్పండి, నానా మనకే ఆడపిల్ల ఉంది, ఒక ఇంటికి వెళ్ళింది, మీరు అలా చేయకూడదు నానా, మన మన ఇంటికి వచ్చిన ఆడపిల్లని మన మన పిల్లకన్నా ఎక్కువ చూసుకోవాలని మీరు కూడా కొడుకు చెప్పండి. ఇప్పుడు వాళ్ళకి గ్యాప్ వచ్చిన దాన్ని ఇద్దరిని కూర్చోబెట్టి ఫిల్ చేయండి. ఇప్పుడు మీరు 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 మీ భర్త బాగున్నప్పుడు మీ పిల్లలు విడిపోయినప్పుడు ఇప్పుడు వీళ్ళు విడిపోవడం ఏంటి, వీళ్ళు వెళ్ళి వేరే పెళ్లి చేసుకోవడం ఏంటి, మళ్ళీ ఆ వెళ్ళి వేరే పెళ్లి చేసుకోవడం ఏంటి, ఈ అసలు ఈ సమాజం ఎటు వెళ్ళిపోతుంది? ఎవరికన్నా ఏ ఇంట్లో అయినా ఆ రోజుకి ఈ రోజుకి గొడవలు, భార్యాభర్తల గొడవలు అవుతానే ఉంటాయి. అది క్షణంలో మళ్ళీ వాళ్ళు కలిసిపోతూ ఉంటారు. దాన్ని మీరు గ్యాప్ పెంచేది తల్లిదండ్రులే. నేను చెప్పేది ఒకటేనండి, ఇప్పుడు భార్య అయినా భర్త అయినా ఈ రోజున ఆల్ ఓవర్ ఈక్వల్ అని చెప్పేసి ఉద్యోగాలు చేసుకుంటున్నారు, బతుకుతున్నారు. కానీ పిల్లల కోసం భర్తని భార్య, భార్యని భర్త క్షమించి సర్దుకొని కాపరాలు చేసి కుటుంబాలు నిలపండి. దయచేసి ఇవాళ విడాకులు కేసులు ఎక్కువైపోతున్నాయనే విధంగా మీరు చేయబాకండి. విడాకులు చేసుకుంటే నీకు మొగుడు దొరకచ్చు, ఆవిడ పెళ్ళాం దొరకచ్చు, కానీ పిల్లలకి తల్లిదండ్రులు దొరకరు. మీ ఇద్దరికి పుట్టినోళ్ళు ఇప్పుడు నీ పెళ్ళానికి వాళ్ళ పిల్లలు ఎవరు, నీ మొగుడికి వీడి పిల్లలు ఎవరు. అలా అనుకున్నప్పుడు పిల్లలకు కనబాకండి. దయచేసి పిల్లలకి పేరెంట్స్ వివరించి చెప్పండి, అమ్మా పెళ్ళి అనేది నూరేళ్ల పంట, నూరేళ్ళు సంసారం చేసుకోవాలి, మనకు భర్త నచ్చినా నచ్చకపోయినా మన కాంప్రమైజ్ అయ్యి కాపురం చేసుకోవాలి అని మీరు మగపిల్లలకి చెప్పండి, ఆడపిల్లలకి చెప్పండి. ఇలా రిలేషన్స్ మన ఇంట్లోనే కూర్చొని ఒక ఆదివారం పూట కూర్చొని పిల్లలు ఎలా ఉంటున్నారు ఏంటని చెప్పేసి పలకరించండి. మీరు ఏదో మనం ఏదో బాగా సంపాదించేసాం డబ్బు, మా పిల్లడికి ఒక బెడ్రూము, నా కూతురికి ఒక బెడ్రూమ్ అని చెప్పేసి వాళ్ళు ఏ టైంలో వస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఫోన్ ఎంతసేపు మాట్లాడుతున్నారు, ఎన్నింటికి పడుకుంటున్నారని కూడా కనీసం పేరెంట్స్ చూడలేకపోతున్నారండి. ఏదో లగ్జరీ లైఫ్ అనుకుంటున్నారు. లగ్జరీ లైఫ్ కాదు అది, ఫ్రీడమ్ కాదు. ఇప్పుడు ఒక దానిని ఒక ఫోన్ ఉందండి, అది మంచికి వాడుకోవచ్చు, చెడుకి వాడుకోవచ్చు. మీరు దగ్గర పడుకొని వాళ్ళకి మంచి చెడు మాట చెప్తేనే కదా. ఇప్పుడు మీరు మీ అత్తమామ వద్దు, మీ పేరెంట్స్ వద్దు, మీ విడిగా ఉండబట్టి కనీసం అదే మీ ఇంట్లో మీ పేరెంట్స్ ఉంటే మీ పేరెంట్స్ అనేది పిల్లలు చెప్పేవాళ్ళు.
అమ్మ ఇలా ఉండాలి అలా ఉండాలని. ఇప్పుడు నేను నా మొగుడు సంపాదించాడు, నేనే తినాలి, నా పిల్లలకి చెందాలి, ఈ కోట్ల ఆస్తి నా పిల్లలే బతకాలని అని అనుకోబట్టే ఇవాళ మీ పిల్లలు సోమారులాగా తయారవుతున్నారు. మీకున్న తెలివితేట మీ పిల్లలకు ఉండవండి. నేను చెప్తున్నాను, గ్యారంటీ చెప్తున్నా. ఎందుకంటే మీరు లగ్జరీకి అలవాటు చేశారు, పిల్లల లగ్జరీకి అలవాటు చేశారు. పిల్లలకు కష్టం తెలియకోకుండా అమ్మ కాలు నొప్పి అంటే గబగబా జెండు బామ్ తీసుకొచ్చి రుద్దుతున్నారు. కాలు నొప్పి అంటే ఆ నొప్పి వచ్చినోడు రుద్దుకోలేడండి. మనము పిల్లలకి కష్టాన్ని పిల్లలకి కష్టాన్ని సుఖాన్ని మొత్తం నేర్పించాలి. మేము ఆ రోజుల్లో ఇలా బతికాము నాన్న, మీ నాన్న ఇలా కష్టపడ్డాడు నాన్న, మాకు తల్లిదండ్రులు ఏం ఆస్తి ఇవ్వలేదు నాన్న, అయినా కూడా మీకు ఇస్తున్నావు నాన్న, మీరు కాని విలువలతో బతకాలి నాన్న అని మగపిల్లలు చెప్పాలి. ఆడపిల్లలకు కూడా చెప్పాలి. డ్రెస్ సెన్స్ గురించి చెప్పాలి. డ్రెస్ ఇలా వేసుకోకూడదమ్మా, మీ భర్త అన్నప్పుడు ఏదన్నా మాట కాసేపు కామ్గా ఉండు, గొడవ సర్దుమనుగుద్ది. లేకపోతే అదే మాట మగ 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 మగపిల్లవాడు చెప్పాలి. నాకు తెలిసి ఈ రోజుని బట్టి నాకు తెలిసింది ఏంటంటే, ఒకప్పుడు మంచి భర్త దొరికితే చాలురా బాబు అని చెప్పేసి ఆడవాళ్ళు పూజలు చేసేవాళ్ళు. ఇవాళ ఆడవాళ్ళ కన్నా మగవాళ్ళు మంచి పెళ్ళాం దొరికితే చాలురా బాబు అన్నట్టుగా పూజలు చేస్తున్నారు. ఎందుకంటే ఆడవాళ్ళ మీద ఉన్న ప్రేమతో, ఆడవాళ్ళకి ఇచ్చిన చనువుతో, ఆడవాళ్ళకి ఇచ్చిన ఈక్వల్ అన్న ఎప్పుడైతే అన్నారో ఆడవాళ్ళు నేను ఆడపిల్లల కన్నాను కొంచెం ముందడుగేస్తున్నారండి. కొంచెం ఓర్పుతో సహనంతో ఉండి మీ పెద్దవాళ్ళకి ఇప్పుడు మీతో మీరు మీ మీ భర్తతో విడాకులు తీసుకున్నా మీ ఇంట్లో విలువెవరు, మీ భర్తను వదిలేసినా ఇంట్లో విలువెవరు, పైకేదో మాట్లాడతారు. దయచేసి ఏంటంటే ఆ పిల్లలు, ఆ మొగుడు పెళ్ళాలు సంసారం అనేది మీరు చేసుకునేటప్పుడే మీకు ఇష్టం ఉంటే పెళ్లి చేసుకొని కాపురం చేయండి. దయచేసి విడాకులు సంఖ్యను తగ్గించండి. అందరూ జాయింట్ ఫ్యామిలీస్తో ఉంటే బాగుంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.